నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
సోషల్ జస్టిస్ ఫర్ వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సారస్వత పరిషత్, తెలంగాణ సరస్వతి కళానిలయం హైదరాబాద్ నందు 75వ ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా సోషల్ జస్టిస్ ఫర్ వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ డాక్టర్ సాపా పండరి చేసిన సేవలను మెచ్చుకుని, ప్రజాహితమైన, ప్రజల్లో చైతన్యం తీసుకురావడంలో భాగంగా అనేక విధాలుగా సమాజానికి ఉపయోగపడే పనులు చేసినందుకు గాను భారత్ సేవా పురస్కార్ అవార్డుతో ప్రముఖులు.
ఉన్న అందరం ముందుండి పనిచేస్తున్నాం. తెలంగాణ ఉత్తర తెలంగాణ ఇన్ఛార్జి చైర్మన్గా సాప పండారి ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం యువతకు మత్తుకు యువత చిత్తు అవుతుంది. ఏ విధంగా చిత్తు అవుతుంది కాబట్టి హై స్కూల్ స్థాయి నుండి కాలేజీ స్థాయి వరకు కూడా యువత మాదక ద్రవ్యాల కోసం గుట్కాలు, గంజాయి ఇటువంటి ఏవైతే ఉన్నాయో వాటికి బానిస అవుతూ వాళ్ళ బంగారు భవిష్యత్తును పాడు చేసుకుంటూ తల్లిదండ్రులకు తర్వాత సమాజానికి తీరని శోకం మిగిలిస్తూ అనేక రకమైనటువంటి దారుణాలకు ఒడిగడుతూ మత్తులో ఏం చేస్తారో తెలియదు. అటువంటి వారికి బంగారు భవిష్యత్తునివ్వాలని మన ప్రతినిధులు అందరి ఆధ్వర్యంలో ఈ మధ్యకాలంలోనే రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం ప్రభుత్వం కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా పటిష్టంగా పనిచేయాలి అని చెప్పేసి ఈ మధ్యకాలంలో 10 రోజుల క్రితం కూడా సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. అంత సీఎం గారు చెప్పడం కంటే ముందే మా సోషల్ జస్టిస్ ఫర్ వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ప్రతినిధులు చాలా భారీగా, చాలా మంచిగా వందల మంది, వేల మందితో అవగాహన ర్యాలీలు చేస్తూ స్కూళ్ళల్లో, కాలేజీల్లో అవగాహన ర్యాలీలు పెడుతూ ప్రజలకు మాదక ద్రవ్యాలపైన వాటి వల్ల వచ్చేటువంటి జరిగే నష్టాలు, వాటి అనర్థాలపైన కూడా అవగాహన కల్పిస్తూ చైతన్యం తీసుకొస్తూ రాజ్యాంగం పట్ల, చట్టాల పట్ల చైతన్యం తీసుకొస్తూ మేమందరినీ మన హక్కుల ఉపయోగం ఏంది, ఏ విధంగా మనం కాపాడుకోవాలి, రాజ్యాంగాన్ని, చట్టాలను గౌరవిస్తూ ఏ విధంగా ముందుకెళ్లాలో మనం అందరికీ తెలియజేస్తూ
సార్, నెక్స్ట్ మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయాలి?
కార్యక్రమాలు అంటే ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నామండి, రాజ్యాంగబద్ధంగా భారత రాజ్యాంగానికి కట్టుబడి అందరం పనిచేయాలని చెప్పి కోరుతున్నాం. చట్టానికి లోబడి న్యాయస్థానాలకు గౌరవించి ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని ఈ విధంగా నేను ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. సాప పండరి కుబీర్ మండలానికి ఒకప్పుడు మండల చైర్మన్గా పెట్టాడు. మండల చైర్మన్గా కుబీర్ వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత ముదోల్ కాన్స్టిట్యున్సీ డైరెక్టర్గా మళ్ళీ ఇవ్వడం జరిగింది. అంతకుముందు 1 ఇయర్లో మండల చైర్మన్గా పెట్టినప్పుడు నో రిజల్ట్, అవునా?
మండల చైర్మన్గా పెట్టినప్పుడు నోరు అంటే పని తక్కువ, పని తక్కువ. తర్వాత మంచిగా గైడెన్స్ చేసిన ఈయన తెలుగు పండిట్ లెక్చరర్, చాలామందిని మోటివేషన్ చేసి ఎంతోమంది విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఇచ్చేందుకు కృషి చేసినటువంటి ఉత్తమ అధ్యాపకుడు. అందులోనూ ఇప్పుడు గర్వంగా నేను చెప్పేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రానికి మొత్తంలో ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని జిల్లాలు ఉన్నాయి తెలంగాణ స్టేట్లో? 33 జిల్లాలు ఉన్నాయి. 33 జిల్లాలకు కలిపి టోటల్గా ఎక్కువ సంఖ్యలో సభ్యత్వాలు బాగా చేసి, అవేర్నెస్ ప్రోగ్రాంలు చేసి, మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం మత్తుకు యువత చిత్తు అనేసి క్యాప్షన్లో పెట్టి కొన్ని వేల మందితో, వందల మందితో అవగాహన ర్యాలీలు కండక్ట్ చేసి స్కూళ్ళల్లో, కాలేజీల్లో ఈరోజు పండారి గారు మా దగ్గరకు వచ్చి మా పిల్లలకు అవేర్నెస్ క్లాస్ పెట్టండి, ప్రోగ్రాం పెట్టండి, వాళ్ళకు కూడా మంచి శిక్షణ ఇవ్వండి అని చెప్పేసి పండారి గారిని తెలంగాణ రాష్ట్రంలో చాలామంది కాలేజీల నుంచి, పాఠశాల నుంచి ఆహ్వానిస్తున్నారు. అందుకు ప్రత్యేకంగా ఈ పండారి గారిని ఈరోజు నేను అభినందిస్తున్నా సభాముఖంగా. మరి భవిష్యత్తులో ఎంతోమందికి ఇటువంటి అవగాహన సదస్సులు కూడా పెట్టి యువత ఈరోజు 10th class అంటే హై స్కూల్ సెక్షన్ నుండి కాలేజ్ వరకు కూడా, అంటే ఫౌండేషన్ ఎక్కడంటే పిల్లలకి high school section main. College degree life దాటిపోయినట్టు వాడికి అదే మొక్క వంగి మానవ వంగుతుందా కదా. కాబట్టి చిన్న మొక్కగా ఉన్నప్పుడే, అంటే పిల్లలు హై స్కూల్ సెక్షన్లో ఉన్నప్పుడే వాళ్ళను మనం క్రమశిక్షణలో పెట్టి కంట్రోల్లో పెడితే వాళ్ళకు బంగారు భవిష్యత్తు ఉంటుంది, తల్లిదండ్రులకు మంచి పేరు ఉంటుంది, సొసైటీకి మంచి పేరు వస్తుంది. ఆ విధంగా కృషి చేస్తున్నటువంటి పండారి గారికి, తర్వాత నిర్మల్ జిల్లా టీం మొత్తానికి నేను ఈ సందర్భంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా భవానీ మేడం ఎక్కడున్నారు? హైదరాబాద్ సిటీ.